హలో అండి, ఈరోజు మెంతెం కూర కర్రీ చేసి చూపిస్తా. నేను తెచ్చినా కదా మన ల్యాండ్లో మెంతెం కూర, ఇప్పుడు కర్రీ చేసి చూపిస్తా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మెంతెం కర్రీ షుగర్ పేషెంట్కి అయితే చాలా మంచిది. పెద్ద మెంతం అయితే పప్పులో వేసుకోవచ్చు, ఉత్తది వండుకోవచ్చు టమాటా ఉల్లిగడ్డలో. చిన్న మెంతం అయితే ఈజీగా టమాటా కర్రీ లాగా చేసుకొని మెంతం కర్రీ వేసేసుకోవడమే, మెంతం కూర వేసేసుకోవడమే. కాకపోతే అది క్లీన్ చేసుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే నాలుగైదు సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే అది చిన్న మొలకలు కదా. అయితే ఎల్లిపాయ కచ్చా పచ్చా దంచేసేసిన, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. అయితే నిన్న మా ల్యాండ్ వీడియోకి కొంతమంది కామెంట్స్ పెట్టారు, మలబెర్రీ మొక్క పెట్టండి అమ్మా అని. మలబెర్రీ మొక్క పెట్టినాము. అయితే ర్యాబిట్ ఉంది కదా, అందులో మొత్తం గుబురుగా వచ్చేసింది ఇగురు, అదంతా తినేసింది అది. ఇది ఆకుకూరలు కూడా అనుకుంటున్నాం ర్యాబిట్ తింటదేమో అని. సరే తిన్నేలే, అది తిన్నా మనం తిన్నా ఒకటే కదా, అది కూడా మనదే కదా, అది ఎంత తింటే అంత తిన్నే అన్నట్టు అనుకున్నాం. తోటకూర మెందెం కూర వేసినాం కదా, టమాటా అన్నారు అది. కానీ ఇక్కడ వరకు రావట్లే, అది అక్కడే చివరిగా తింటుంది. అయితే మా ల్యాండ్లో ఇంకొక సర్ప్రైజ్ మీకు చూపెడదాం అనుకున్నా, లాస్ట్లో చూపెడదాం అది అనుకున్నా, మర్చిపోయినా. ఈరోజు వెళ్తున్నా, అది పెడతా వీడియో ఏందనేది కంపల్సరీ చూడండి. మేమైతే షాక్ అయినాం. చివరి వరకు ఎప్పుడు వెళ్ళాం కదా, తక్కువ చివరి వరకు వెళ్ళడము. అయితే నిన్న వెళ్ళినాము, చూసినా లాస్ట్లో పెడదాంలే వీడియో అనుకున్నా, మర్చిపోయినా. అయితే మెంతిన కర్రీ ఇట్లా ఓన్లీ ఏర్లు మాత్రమే కట్ చేసుకోవాలి మనము. ఇందులో ఇసుక ఇసుక అంతా ఉంటుంది. నాలుగైదు సార్లు వేసుకున్నామంటే ఇసుక అనేది కిందికి వెళ్ళిపోతుంది, ఓన్లీ ఆకులు మాత్రం పైకి తేలిపోతాయి. టమాటా వేయకుండా హడావిడిలో అదే తీసుకుంటున్నా పోయి. అయితే ఇట్లా ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేసేసి, అయితే ఈరోజు ఆమ్లెట్ కూడా వేసి చూపిస్తా. ఇప్పటికి థర్డ్ టైం, టూ టైమ్స్ చూపెట్టిన ఆల్రెడీ. అయితే ఎగ్స్ పలగొట్టడానికి ఆమ్లెట్కి సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారంట నాకు, నా ఎగ్స్ పగ పగలగొట్టే స్టైల్కి.
ఇంకా నిన్న వచ్చేసి కుక్కలకి నేను ఫుడ్ వేసిన కదా, ఆ కవరు నేను నిజంగా అక్కడ వేసేసిన తర్వాత కవర్ అక్కడ వేయడానికి నాకు చాలా ఇబ్బంది అనిపించింది. కానీ దానికంతా చికెన్ అదంతా అంటుకొని ఉండే, ఇంకా ఆ కవర్ మళ్ళీ ఇంటి వరకు తేలేక అట్లా వేసేసిన. వేసిన తర్వాత మళ్ళీ ఫీల్ అయినా, అరే ఇక్కడ కవర్ ఇట్లా పడేసిన కదా అని. కొంతమంది దానికి కూడా ఏదో కామెంట్ చేస్తుండే. అయితే ఇంకొందరు అమ్మాయి అదే నా బిడ్డ బిజినెస్ చేస్తుంది కదా, ఎందుకు అంతగానో అంత ఆశ ఎందుకు అది ఇది అంటున్నారు. అది ఆశ కాదు, ఎప్పుడైనా సరే మనం బిజీగా ఉండాలి. బిజీగా ఉంటేనే మంది మీద ఏడవము, ఇంకొకరిని పట్టించుకునే అంత టైం మనకు ఉండదు. ఇంకోటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ రావు మనకి. మన ఫ్యామిలీ మన వర్క్ అంతనే ఉంటుంది, ఇంకా వేరే ఆలోచన అనేది ఉండదు. అది ఉండాలి కదా కంపల్సరీ. ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఇంట్లో ఏం తోచక ఫ్రెండ్స్ కిట్టి పార్టీస్ అక్కడక్కడ తిరగదాం, ఏం ఫైదా వాటి వల్ల? పిచ్చిగా ఇంకా ఇంట్లో గ్యాప్స్, భార్యాభర్తల మధ్య గ్యాప్స్ రావడము, చిన్న చిన్న లొల్లిలు పంచాయతీలు తప్ప దానికి ఏమి ఉండదు. కాబట్టి ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీలో వర్క్, అది కాకుండా ఎక్స్ట్రా వర్క్ మనీ వచ్చేలాగా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడం తప్పులేదు. మనం ఓపిక ఉండి పది రకాల బిజినెస్లు చేసుకున్నా తప్పులేదు. ఎందుకంటే డబ్బులు ఎన్ని వచ్చినా కూడా మనకి ఎక్కువ కావు, అవునా కదా? మనకి ఎన్ని డబ్బులు వచ్చినా ఫుడ్, అందుకే పెద్దవాళ్ళు అంటారు డబ్బు ఎంత దానం చేసినా కూడా దాంట్లో వాళ్ళకి తృప్తి ఉండదు, తీసుకున్న వాళ్ళకి తృప్తి ఉండదు. అదే ఫుడ్ పెడితే కడుపు నిండగానే అబ్బా చాలు అనే తృప్తి వస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు అంటారు. అందుకే అన్ని దానాల కంటే అన్నదానం గొప్ప అని. సో మనకి డబ్బులు ఎన్ని వచ్చినా కూడా మనకి ఎక్కువ అనిపించవు. కాబట్టి మనం నాలుగు రకాల పనులు చేసుకుంటూ డబ్బులు అనేది ఎర్న్ చేసుకోవడంలో అది తప్పులేదు కదా, మనం కష్టపడి మనం చేసుకోవడంలో అందులో తృప్తి ఉండదు. ఎన్ని వచ్చినా ఇప్పుడు బిజినెస్లు చేసేవాళ్ళు ఒక బిజినెస్లో డబ్బులు వస్తుంటే వాళ్ళు కొంచెం టైం దొరికింది అనుకోండి, ఇంకొక బిజినెస్ మీదకి పోతుంది వాళ్ళ మైండ్. అంతేగాని ఆ వచ్చేది చాలులే అని అనుకోరు. అట్లనే స్టార్ట్ చేసింది. కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు చాలామంది. కొంతమంది అయితే ఓర్వకపోవడం అనేది ప్రతి దానిలోనే ఉంటుందిలే. అయితే ఇందులో నేను కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, అంతే. చూసినారా ఎంత సింపుల్గా అయిపోతుందో కర్రీ. చాలా అంటే చాలా సింపుల్గా కదా. వెజ్ కర్రీస్ ఏవైనా సింపుల్గా చేసుకోవచ్చు, ఆకుకూరలు కానీ వెజ్ కర్రీస్ కానీ. మేమైతే నాన్ వెజ్ కూడా అంతే సింపుల్గా చేస్తాం అనుకోండి.
అయితే నా బిడ్డకి ఎన్ని ఆర్డర్స్ అంటే అస్సలు ఎంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో నిజంగా. కొందరు మాత్రం అన్ని దానిలో ఏడుస్తుంటారు. మన వర్క్లోనే కాదు, మామూలుగా నార్మల్గా వీడియో పెట్టినా, ఫుడ్ తింటూ పెట్టినా, ఏది పెట్టినా ఏడ్చే వాళ్ళు కామను. అదంతా పెద్ద మనకు లెక్కనే లేదు. అలాంటి వాళ్ళని పట్టించుకొని మనం పట్టించుకోవద్దు, ఆగిపోవద్దు మనం ఏం పని చేస్తాం అనేది. బాగా సపోర్ట్ చేసిర్రు. చాలా సేల్స్ అయితే ఎట్లున్నాయంటే అస్సలు రెస్ట్ లేకుండా. అయితే మేము చెప్పినాం మరీ ఇంత రెస్ట్లెస్గా ఏం చేయొద్దు. అయితే ఇట్లా స్మాష్ చేసేసేయాలి మొత్తం. ఇది వచ్చేసి చెప్పినా కదా, ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా క్లీన్ కడుక్కోవాలి. ఇది టేస్టీ అండ్ హెల్దీ కూడా. చపాతీలకైతే ఎక్సలెంట్ ఉంటుంది, రైస్ లేక కూడా సూపర్ ఉంటుంది. దీనికి ఉన్న మెంతుల పొట్టు, రాళ్ళు, ఇసుక అంతా కూడా వెళ్ళిపోతుంది కిందికి. ఆకులు మాత్రం పైకి పేరుకుంటాయి, పైకి తేలుకుంటాయి. ఇది ఎంత వేసినా కూడా ఇంతనే అవుతుంది కర్రీ, కానీ చాలా టేస్ట్ ఉంటుంది చపాతీలేకి కానీ మామూలుగా దేనిలోకి కానీ. అయితే చాలా బిజినెస్ అయితే చాలా మంచిగా రన్ అవుతుంది. కానీ టైమింగ్స్ లేకుండా ఇట్లా చేయొద్దమ్మా, కొంచెం టైమింగ్స్ అనేది పెట్టుకో. ఈ టైంలోనే ఇవి ఓపెన్ చేయాలి, ఆ టైంలోనే రిప్లేస్ ఇవ్వాలి అనేది టైమింగ్స్ పెట్టుకో. మరీ నిద్ర లేకుండా సరిగా తినకుండా టూ డేస్కే మొత్తం డార్క్ సర్కిల్స్ లాగా అలసిపోయి ఇట్లా అయిపోయింది. చెప్పినా ఇంక మీదట టైమింగ్స్ని ఫాలో అవుతూ చేసుకుంటుందేమో, ఎందుకంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇన్స్టా ఓపెన్ చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పి. ఎందుకంటే మరీ అత్యాశకు పోయి వస్తున్నాయి కదా అని మనం చేస్తూనే ఉంటే రెస్ట్లెస్గా రెస్ట్లెస్గా మనం చేసినాం అనుకోండి, ఎంత డబ్బులు ఉన్నా అది కూడా మళ్ళీ ఉపయోగం లేదు. మళ్ళీ ఏదో ఒక చిన్న స్టోరీ ఉంది చూడు, బంగారు గనిలేకపోతే బంగారాన్ని లోడుకుంటుంటే బంగారు అది ఎత్తుకొని వాడికి సరిపడినంతా తీసుకొని బయటకు వచ్చేస్తే మంచిగా దాంతో మంచిగా బతుకుతుండే. అట్లా లేకుండా ఆశ అక్కడ ఇంకా తీసుకుందాం, ఇంకా తీసుకుందాం, ఇంకా తీసుకుందాం, జమ చేసుకుంటూ జమ చేసుకుంటూ జమ కుప్ప పెట్టుకుంటూ పేర్చుకుంటూ పేర్చుకుంటూ అక్కడే ముసలోడైపోయిండు. అంటే దాన్ని బయటికి తెచ్చింది లేదు, అనుభవించింది లేదు. అత్యాశకు అత్యాశకు పోకూడదు. అందుకే నేను అదే చెప్పా, ఈ స్టోరీ చెప్పి ఇట్లా వద్దు మా అత్యాశ వద్దు, ఎన్ని వచ్చినా కూడా చేసుకోవాలి, ఇట్లా చేయాలి అనేది వద్దు. టైమింగ్స్ పెట్టుకొని టైమింగ్స్ని బట్టి మనం ఎంత చేస్తే అంత చేసుకోవాలి. మీరు కూడా టైమింగ్స్ని పాటియండి. అట్లనే ఆన్లైన్ బిజినెస్లో స్క్రీన్ షాట్ పెడుతున్నారు పేమెంట్ చేసినామని చెప్పి. ఆ పేమెంట్ చేసింది స్క్రీన్ షాట్ పెడుతున్నారు. కొంతమంది పేమెంట్ చేయకుండానే స్క్రీన్ షాట్ ఎడిట్ చేసి మరీ పెడుతున్నారు. ఎంత ఘోరంగా ఉన్నారంటే అది చూసి ఆ విషయాన్ని నా బిడ్డ మీతో షేర్ చేసుకుంటుండొచ్చు. ఆన్లైన్ బిజినెస్ చేసే ఎవరైనా సరే ఒకసారి మీ పేమెంట్ చెక్ చేసుకోండి. ఓన్లీ స్క్రీన్ షాట్ తీసుకొని ముందుకెళ్ళిపోకుండా పేమెంట్ కూడా చెక్ చేసుకోవాలి, అసలు పడ్డాయా లేవా అని. మనకు డౌట్ వచ్చిందంటే హిస్టరీ పెట్టమనాలి వాళ్ళని, ఓన్లీ స్క్రీన్ షాట్ అని కాకుండా. ఇంకా గట్టిగా చెప్పి తిట్టే వరకు కంప్లైంట్ చేస్తా ఏంది ఆటలాడుతుర్రా అనే వరకు ఇంకా కథ ఇన్స్టాలో ఉండే మెసేజ్లన్నీ డిలీట్ చేసేసి వాళ్ళు ఏమి ప్రూఫ్స్ లేకుండా మొత్తం డిలీట్ చేసేసిర్రు. ఇగో అట్లా కూడా ఉన్నారు ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు. ఇది కొంచెం ఇది ఒకసారి చూసుకోండి. మెంతెం కూర అయితే మీతో మాట్లాడుతూనే అయిపోయింది. సిమ్లో పెట్టేస్తా కొద్దిసేపు. మెంతెం కూర వండుతుంటేనైతే అబ్బా ఆ ఫ్లేవరు ఆ స్మెల్ మస్తుంది. ఈ లోపల ఎగ్ ఆమ్లెట్ కోసం ఎగ్స్ వేస్తా. అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూను, సాల్ట్, కారం. ఇందులో వాటర్ ఎందుకు వేస్తా అంటే ఇట్లా ఇవి కలిసిపోతే అది అందులో కలవడానికి ఈజీగా కలిసిపోతుంది, అందుకోసం. ఇవి కలిసిపోయినాక ఇంకా మన స్టైల్లో ఎగ్స్ కొట్టడమే. ఫస్ట్ టైం కింద ఎగ్గు పలిగిందబ్బా. ఫస్ట్ టైం కదా, ఎప్పుడు కింద ఎగ్గే పలుకుతుంది అనుకుంటా, ఎప్పుడు పైన పగులుతుంది కదా.
పైంది పగులుతుందన్న.
కొంచెం ఏహే ఎప్పుడు పైన పగులుతాయి, ఈసారి కింద పగులుతున్నాయి ఎందుకు? ఎగ్స్కి కోళ్ళకి వాళ్ళు అది రాతి రావి పౌడర్ వేయనట్టున్నారు సరిగా. ఇది చాలా డెలికేట్ ఉంది.
కోళ్ళకి ఎక్కువ రాయి పొడి అవి వేస్తేనే రా రాయి పొడి కూడా కలిపేస్తారు ఫీడ్లో, మీకు ఐడియా ఉంటే. ఇది గట్టిగా ఉంటుంది, లేదంటే బ్రోకెన్ ఎక్కువ వస్తాయి. ఇట్లా టచ్అప్లు అయిపోయి బ్రోకెన్ అయిపోతే ఆ రేటు వేరే ఉంటుంది మళ్ళా. అంతే, గుడ్లు వలగొట్టేసిన ఇంకా పస. చూసినారు అంతే ఎంత మంచిగా కలిసిపోయిందో. ఇది చూద్దాం. వావ్, మెంతం కూర అయితే రెడీ అయిపోయింది. పుట్టగొడుగులు ఎంత ఉడికిచ్చినా కూడా కొంచెం కచ్చా కచ్చా అంటే అది అదొక రకంగా ఉంటుంది కదా, సేమ్ అట్టనే ఉంటుంది మెంతం కూర. మెంతం కూర మీరు ఇంకా ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి, నెక్స్ట్ అది ట్రై చేస్తా. ఇంకా మీదట నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నా, మీరు చెప్పే వంటలు నేను చేసి చూపిస్తా. మీరు చెప్ పప్పు చేసి చూపెట్టమ్మా అంటే పప్పు చేసి చూపిస్తా, చికెన్ చేసి చూపెట్టమంటే చికెన్ చేస్తా, శామగడ్డ చేయమంటే శామగడ్డ, కోడిగుడ్డు చేయమంటే కోడిగుడ్డు, మటన్ చేయమంటే మటను. ఇట్లా మీరు ఏ కర్రీ అయితే అడుగుతారో కామెంట్స్లలో అడగండి. నేను మీరు అడిగిన కర్రీ నా స్టైల్లో మేము ఎట్లా తింటాం, నేను ఎట్లా చేస్తా అనేది నేను మీకు చేసి చూపిస్తా. అయితే కర్రీ ఇందులో తీసుకుంటా, ఎందుకంటే ఈ ప్యాన్లో వేస్తేనే మనకు ఆమ్లెట్ మనకు కావాల్సిన విధంగా వస్తుంది. కొంతమంది అంటుంటారు కచ్చా పచ్చా, మీ కర్రీస్ అన్నీ కచ్చా పచ్చా ఉంటాయని. వెజిటేబుల్స్ ఎప్పుడైనా కూడా తక్కువ ఉడికించండి, నాన్ వెజ్ ఎప్పుడైనా సరే ఎక్కువ ఉడికించండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు లావు కాకుండా ఎంత తిన్నా ఎందుకు అట్లా ఉన్నారంటారు కదా, ఇవే టిప్స్ అంతే, వేరే టిప్స్ ఏం లేవు. సూపర్ కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా మెంతం కర్రీ. దీన్ని ఇట్లా పెట్టేసి ఆమ్లెట్ వేసేస్తా.
కొంచెం ఆయిల్ వేసేసి రెండు ఆమ్లెట్లు వేస్తే ఎయిట్ ఎగ్స్ వేసిన మూత పెట్టేసేయాలి. బాగా ఫ్లఫీగా రావాలి అంటే చూడండి, బా మన తోటలోది, మన తోటలో మనం వేసుకున్న మెంతికూరతోని కర్రీ. ఏదైనా మన దగ్గర మన చేతులు తీసుకొని మనం తెచ్చుకొని తింటుంటే ఆ టేస్టే వేరు, ఆ తృప్తే వేరు. అసలు అది పెట్టి తినే వాళ్ళకే అర్థమవుతుంది దీనిలో ఉన్న తృప్తి ఏంటి అని. నాకు ఊరీలు వస్తున్నాయి దాన్ని చూస్తుంటే. చూసినారా ఎట్లా వచ్చిందో? సిమ్లో పెడితే బాగా మధ్యలో వరకు మంచిగా కాలిపోతుంది. ఒక ఇది పెట్టుకొని చపాతీలైనా సరే కింద ఒక చపాతీ, పైన ఈ ఆమ్లెట్, పైన ఇంకో చపాతీ పెట్టుకొని కట్ చేసుకొని బయట తింటుంటారు చూడు శాండ్విచ్, ఆ టైప్లో తినొచ్చు టేస్ట్గా, భలే ఉంటుంది. ఇట్లా ఒక ఆమ్లెట్, రైస్ ఏమో కొంచెమే తీసుకోవాలి, ఒక కప్పు రైస్ తీసుకోవాలి. వెజ్ కర్రీస్ అయితే కప్పు రైస్కి థర్డ్ టైం అంటే మూడు రెట్ల వెజ్ కర్రీస్. ఇప్పుడు ఏ కర్రీ అయినా సరే వెజ్లో రైస్ ఒక కప్పు ఉంటే మూడు కప్పులు కర్రీ వేసుకొని తిన్నామనుకోండి, మీరు లావు అనేది అస్సలు అవ్వరు, కడుపు బాగా నిండిపోతుంది, మనం కడుపు కాల్చుకుంటున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. మాకు నాన్ వెజ్ అలవాటే కాబట్టి మేము నాన్ వెజ్ ఆ స్టైల్లో తింటాం. రైస్ కొంచెం కొంచెము, కర్రీ ఎక్కువ. మీరు ప్రతి వీడియోలో గమనించినట్లయితే నేను రైస్ కొంచెం పెట్టుకుంటా, కర్రీ డబల్ అండ్ త్రిబుల్ వేసుకుంటా. మస్తు అదే లావుగా పోవడానికి సీక్రెట్ అదే.
సార్, ఇంటి దగ్గర సార్.
అయిపోయింది.
ఎవరో
ఇగో కాలిపోయినప్పుడు ఇట్లా వచ్చేస్తుంది.
ఉన్నాయి ఉన్నాయి.
ఇగో కాలిపోయింది చూడండి, తెలిసిపోతుంది మనకి.
పేపర్ రేటు తొంభై.
పోతుంది. ఇగో చూసినారా, ఎగ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది.
పేపర్.
మొత్తం బలకా చేసేసిండుగా.
అయితే నూనె ప్యాకెట్ ఎక్స్ట్రా తెప్పించిన, అందులో వాడిన ఆయిల్ పోసి పెట్టిన డబ్బాలో. ఇది ఇట్లనే ప్యాకెట్ పెడితే అది కింద దానికి లేక అది పడిపోతుంది కదా, చిన్న డబ్బాలో పెట్టి ఇట్లా పెట్టి పెట్టిన అనమాట. అబ్బో ఇవన్నీ చెప్పాలా అనుకోవద్దు, తెలియని వాళ్ళకుంటే తెలుస్తుంది కదా. కొద్దిసేపు పక్కన పెడదాం, టేస్ట్ చేద్దాం. వేడి వేడి రైస్, వేడి వేడి ఆమ్లెట్. నిన్న మా బాబు అంటుండే, మమ్మీ ఇంత కాలేది ఎట్లా తింటావని. రోజు మా బాబే తింటుండే, ఆ డౌట్ ఎప్పుడు రాలేవాడికి. నిన్న తినేదానికి వచ్చినప్పుడే వచ్చేసింది వాడు తినలాగా. అయితే మెంతం కర్రీ, మన ల్యాండ్లో మెంతం కర్రీ. అబ్బా కొంచెం చేదు, కొంచెం కమ్మన. అబ్బా ఎంత టేస్ట్ ఉందంటే మీరు సేమ్ ఇట్లా ప్రయత్నించి టేస్ట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. సూపర్ టేస్ట్ ఉంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి అట్లనే మీకు ఏం కర్రీస్ కావాలన్నా కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఏ కామెంట్కి అయితే ఎక్స్ట్రా అంటే ఎక్కువ లైక్స్ వస్తాయో నేను ఆ కర్రీ చేసి చూపిస్తా, వీడియోస్ పెడతా. ఇంక మీదట అదే పని, మీరు కోరిన కర్రీ నేను చేసి చూపిస్తా, మీరు కోరిన కర్రీ మా కిచెన్లో. బాగుంది కదా టైటిల్. ఇదైతే అయిపోయింది. ఇగో ఇంకొక ఎగ్గు చేకడుకుంటా.
నా వంటలు మీకు నచ్చాయా కామెంట్ చేయండి. అట్లనే మీకు ఏ వంట కావాలో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎక్కువ లైక్స్ వచ్చిన వంటను నేను నెక్స్ట్ వీడియోలో నేను ఎట్లా చేస్తా చేసి చూపిస్తా. ఈ రోజుకి ఈ వీడియో అంతే.